అందరికి తెలుసు డే 3 ఇవాళ. సో మేమైతే ధనుష్కోడి నుంచి తిరుపతి వచ్చేసినాం. తిరుపతిలో zoo park లో ఉన్నాం. ఇగో ఈ పిల్ల చిన్న పిల్లలగా zoo park zoo park అని తలిగిందేమో.
నేను జూ పార్క్ లో యానిమల్స్ చూస్తాను అన్ని.
నేను తింగరు వచ్చి.
నేను చిన్నప్పుడు చూసాను ట్రిప్కి వెళ్ళినప్పుడు.
సో zoo park zoo park అని తలిగింది, అందుకే జూ పార్క్ దొరికొచ్చాను. సో ఇప్పుడు చూద్దాం జూ పార్క్ లో
ఇప్పుడు సింహం దగ్గర నిన్ను నూకేయాలా?
మా దోస్తు ఉంటాడు జూ పార్క్ లో, మా దోస్తుని పరిచయం చేస్తా.
మధ్యలో పులి ఉంటాడు ఆడ, మా ఫ్రెండ్.
ఇద్దరు అమ్మాయి అబ్బాయి ఇద్దరు దోస్తులు ఉన్నారు నాకు.
అవి కూడా జింకలు జింకలు ఆడ చూడు.
ఆమెకి ఈమెకు ఆడ వైజాగ్ లోనే మేము మా ఇంటి పక్కకి జింకలు ఉంటాయి, అవి కనబడాయి కానీ ఇక్కడ కనబడుతున్నాయంట. కన్నా కన్నా క్యూట్ ఉన్నావు కన్నా.
రోడ్డు మీద 9:30 అయితే మనకు జింకలు వస్తాయా?
Thank you.
కుక్కలు కూడా సేమ్.
నువ్వే గది కుక్కవి పోయి హాయ్ బాగున్నావా అను, హాయ్ బాగున్నావా అని చెప్పు.
ఏమంటావు? ఆమె ఆ లయన్ ఏమంటది?
బాగున్నాను పో ఫస్ట్ ఈ నుంచి, లేదంటే తినేస్తా నిన్ను అందరు తిన్నావా అని అంటది. ఎస్
అన్నా ఉరుక్కుంటా పోవచ్చు కదా అన్న దీంతో.
ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి జింకలు.
చూడాలి కదా అన్ని. అదేంది అదేందన్నా?
అడ baking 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 dears అట్లా.
Breaking deers, break
సో
అంటే దీనికి డిఫరెంట్ గా ఉన్నాయి ఇయర్స్
అవి చలికి
కదా.
teasing, throwing stones, feeding animals 1000 రూపాయలు ఫైన్ అంట. ఏ అమ్మ 1000 రూపాయలు అంటే 4 బీర్లు వస్తాయి ఇక్కడ.
అందుకోసమే ఆల్కహాల్.
ఆడు చూడు, నెమలి నెమలి నెమలి.
ఏడింది? బర్రె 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 బర్రె.
మరీ నా జోక్ చేస్తాను.
ఆడు ఫోటోలో
అన్నా అన్నా ఆగానా
అక్కడ పికాక్స్ ఉంటాయంట పదండి.
అన్నా, ఉంటావా నువ్వు వచ్చేదాకా?
ఉంటాడు ఉంటాడు.
అన్నా పోగానా మళ్ళా నడుచుడు కాదు నాతో. సో గాయ్స్ చూడు రే. మమ్మ మమ్మ మమ్మ
పిలవద్దా మరి?
పిలకు
ఎవరిని పిలవాలి?
మీ అమ్మని వీళ్ళు మమ్మ అని ఎట్లున్నా చూడు దున్నపో. గాయ్స్ మీ అందరికి చూపిస్తా చూడు రమేష్. జరుగు రైట్ జరుగు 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 జరుగు.
డ్రెస్ ఉంది.
గైస్ చూడు ఎంత ఆంటీ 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 లెక్క ఉంది కదా సనా ఆంటీ, సనా ఆంటీ. పికాక్ చూడండి ఈడొకటి. ఓ వావ్ నైస్ కదా. వావ్ అమ్మాయిల కన్నా బాగున్నాయి పికాక్లు. కన్నా నువ్వు కూడా మారిపోవచ్చు కదా పికాక్ లాగా. అంటే రాదు అది, కుక్క కాదు. చెయ్యి క్యాప్చర్ చేస్తా అంటే ఇంగ్లీష్ మాట్లాడుతుంది.
నాకు రాదు కానీ ఏదో చూపి. ఇది చిన్న పికాక్.
మాట్లాడు.
ఇగో పట్ట, ఇది నీకే కరెక్ట్. మమ్మా కోడి.
రింగ్
It's call అడవి పందులు. ఇవి వండుకొని తినొచ్చు కూడా మనం.
చీ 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 బుల్లడా చీ చీ చీ.
అమ్ముతారు కూడా అంది అడవి పందుల కూర.
పెద్దది ఏంటది?
బాహుబలి ఎద్దు, బాహుబలి ఎద్దు గాయస్. రానా చంపేసిండు చూసిరా, అవే బతుకొచ్చిడు ఉన్నాయి. ఎక్కుతావా? అవేమన్నా గొర్రెలు అనుకుంటున్నావా లేకపోతే గుర్రాలు అనుకుంటున్నావా? ఎక్కడికి ఎక్కుతా ఎట్లా?
ఎక్కి పోతా ఇట్లా.
కానీ చిన్న పిల్లలకి ఎందుకన్నా అంత
చిన్న పిల్లలే రా, నాకేమంత వయసు రాలేదు, అర్థమైందా? నువ్వైనా అంకుల్వి.
ఏమేమో తిరుగుతూ ఉంటది. వాడు ఒకటి ఉందా
ఏముంది? అది కూడా నల్లగా ఉంది. హార్స్ అది, హార్సే. ఆహా, హార్స్ జీబ్రా.
జీబ్రా
జీబ్రా కదా, హార్స్ కదా, దాని పేరు మనుబోత్ అంటారు.
మనుపోతా. సో గాయస్ చూస్తురు కదా,
ఓ మనం ఇక్కడికి వెళ్ళి అక్కడికి
ఏమేమో కొత్త కొత్త పేర్లు వింటున్నా. అనుభూతు జినుభూతు అంట.
ఇప్పుడు మనము అందులోకి
అన్న, ఈ అన్న చెప్తుండ. అన్న రోజునే ఉంటారా మీరు?
రోజు.
అన్న ఈ సింహాలు బిమ్మాలు ఏమన్నా వస్తాయా బయటికి?
అన్న ఇప్పుడు మనకి జింపాంజీ ఉంటుందా ఇక్కడ?
జింపాంజీ చింపాంజీ. సో గాయస్ ఇగో ఫుడ్ ఆడుకునేటందుకు పోరాలకు అవి ఉన్నాయి, ఫుడ్ కూడా ఉంది. ఇగో సో గాయస్ ఏమైందంటే ఆ డోర్ ఓపెన్ క్లోజ్ చేసిర్రు. ఆడ అది కనబడుతుందా? అది వెయ్యలేరు. వెయ్యకపోయేసరికి వైషు అది తీసి దాన్ని వేసి అమ్మ సేఫ్ అంటుంది. ఇది ఆడ ఏదైనా ఖరాబ్ కావాలంట వ్యాను.
అది ఆడికి వస్తుంది, ఆడి నుంచి వస్తుంది.
చచ్చిపోతాం గైస్. అయినా మాకేం భయం లేదు కదా.
ఒకసారి అది దగ్గరికి వచ్చాక మళ్ళీ భయం వస్తుంది.
మేమే ఒక సింహాలు, మమ్మల్ని ఎవరు భయపడి.
ఏయ్
మెత్తిన సింగమే చూడరా.
అయ్యో లడిగి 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 అంట, లడిగి లడిగి. సో గాయస్ చూడండి వెళ్తున్నాం మేము.
ఇక్కడ చూడు.
ఇంకా లోపలికి వెళ్ళాలి. ఇక్కడ వదిలేసి రోడ్లోనే ఉంటాయి.
సో గాయస్ రోడ్లోనే ఉంటాయి అంట, పోతున్నాం. మొత్తం ఫైటింగ్ చేసేసా పులితోని, మళ్ళీ మన్యం పులి అయిపోతుంది ఇవాళ.
దాడ ఒకటి
చూడు కదా ఎట్లున్నాయో పక్క పక్క కానీ. అక్కడ ఉన్నాయి అవేమో. ఇగో సో గాయస్ వచ్చినాం, సింహాలు ఉన్నాయంట.
సింహాలు చూస్తున్నాం.
దగ్గర నుంచి చూస్తున్నా. ఇగో మీకు కనిపిస్తుందా? ఇగో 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 ఇగో. సో గాయస్ ఇగో
అరే ఆ లోపల చూడు, ఆ లోపల.
ఇక్కడ ఒకటి.
ఆడ పడుకుంది. అక్కడ ఒకటి ఉందో పడుకొని ఉంది.
అది అద్దరికి పడుకో, అర్జుడు మొగసింహం ఎట్ట పడుకున్నాడు.
చూసిన చూసిన
దో దో
కాలేపి పడుకుంది.
మా సఖి లెక్కనే పడుకుంది సేమ్.
సాయి లెక్క పడుకుంది.
ఏ ఓయ్ సనా సనా, నీ అమ్మ నీ పేరు తీయగానే మొద్దు మొద్దు అన్నది. అది పోతూ పోతూ పండుకుంది గాయస్. చూసిర్రు కదా, సేమ్ సనా కూడా అట్లనే పండుకుంటది. సో గాయస్ అక్కడ ఉంది కనిపిస్తుందా క్లారిటీ? ఇటు చూస్తుంది ఇగో. పులి పులి పులి. సో గాయస్ చూస్తురు కదా మొత్తం గజ్జా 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 అనకాల రప్ప రప్ప.
మనం పెద్ద పులి.
ఏయ్
ఆడ చిరుతుంది చూపి.
ఇట్రా ఇట్రా,
అది అన్నకి ఇంకా
అది తిరుగుతా మనం పులి, పెద్ద పులి కదా మనం.
చిరుతుంది గైస్ ఆడ చిరుత చూపిస్తాను ఆగండి మీకు. ఏడోయింది ఆడుంది, కనిపించిందా చిరుత? చూసినావా? చిన్న పిల్లోడు అన్నీ చూడనికేను.
అది టైగర్ నేను లయన్ కదా, అది టైగర్ నేను లయను. పోరాడమంటే వస్తలేవు అవి, పిలిస్తే ఏం చేయాలా?
అవునా? నిన్ను కొరికినా అనుకో బక్కోడు ఆ పీసులు కూడా దొరకవు నీవి.
దొరకకున్నా సరే నేను పులికి ఆహారం అయినట్టు బతుకుతా, పిల్లికి కాదు.
మరి నేను ఏడుకోవాలి,
అర్థమైందా?
నేను కూడా వచ్చేస్తాను.
పులి కన్నా ఆహారం అయితే కానీ పిల్లికి ఎప్పుడు కాదు, గుర్తుపెట్టుకో.
ఓకే, ఇంకా ముంగట ఏం యానిమల్స్ ఉంటాయి? గైస్ ఆడ చూడండి ఇంకో లాయన్, 2 3 లాయన్, ఇక్కడ 4 లాయన్లు వస్తున్నాయి.
అప్పుడు అయిపోయిందంట వయసు.
ఇంకా అస్సలు ఓపిక లేదు.
ఈమె ముసల్ది, బిగ్ లాయన్, చిన్న లాయన్, చిన్న లాయన్.
ఫుల్ పవర్.
కాదు, నేను లయన్ అస్సలు
నువ్వు ముసల్దానివి, ఆడ చూపిస్తుందా?
అది కాదు, ఇదేమో అప్పుడు అలిసిపోయిందంట చూడండి, కిలోమీటర్ కూడా అవ్వలేదు.
అలిసిపోమా చెప్పండి.
అలసిపోయినా రావద్దు నువ్వు. సాయిగాడు అయితే ఊకే గురుగుతూనే ఉంటారు. ఆడు చూడండి చెడ్డేసుకుని ఏడేడో తిరుగుతుండు.
ఎందుకన్నది చిన్న పాపనా?
చిన్న పాప, చిన్న పాప, చిన్న పాప అది వాకింగ్ చేస్తుంది.
చిన్న పాపనా? సో గైస్ ఆగు, మనం అటు పోదాం దా.
బక్క చిక్కింది.
సో గైస్ ఇప్పుడే తిన్నట్టు అయింది, వాకింగ్ చేస్తుంది. ఆడుందో వస్తుందో. పులి
ఎంత ఉందో చూడా.
దాని నోట్లోకి వేసుకునేసింది ఒకేసారి నా తలకాయని.
ఎట్లుంది చూస్తుర్రా గాయస్ మొత్తం, అమ్మో.
ఫైనల్లీ మొత్తం యానిమల్స్ అయితే చూసేసాం. కానీ కొన్ని కొన్ని క్లిప్స్ తీయలేదు నేను. ఈ సాయి గారిని ఎందుకు తెచ్చినా అర్థమవుతుంది, టార్చర్ గైస్. అండ్ రూమ్లో పడేసినా అయిపోతుండే. ఇక్కడికి వచ్చిన తర్వాత ఉబ్బరిస్తుంది, వెళ్ళిపోవాలి, నాకు స్వెట్ వస్తుంది, నేను నడవలేకపోతున్నా అని అంటుంది. అనవసరంగా ఆడుతోటి వచ్చిన, సింగిల్గా వచ్చినా సరే ఏదైనా అబ్బాయినైనా సెట్ చేసుకొని మంచిగా తిరిగేదాన్ని పార్క్ మొత్తం.
నట్టాంటి దాని కాను మామో మీకు చెమటలు పట్టించి.
నవ్వుతారు ముంగట అన్న వాళ్ళు. మరి ఏం చేయాలి, వినడు మాట వినడు, పెద్దోడు, ఆడ చెప్పితే మనం వినాలంటాడు. సో ఇక్కడ నుంచి వస్తే లవర్తో రాకండి, ఇటు టార్చర్ అయిపోతుంది, నాడు పోదాం పోదాం అని చెప్పి. సింగిల్గా రావాలి, మంచిగా ఎంజాయ్ చేసి పోవచ్చు. పోయింది మా ట్రిప్, చూసేసాము అన్ని మేము. సో చెప్పాను కదా కొందరు వల్ల అన్ని చూడలేకపోయాం అనేసి. సో ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం. ఎండింగ్లో వెళ్ళిన తర్వాత సాయి గారు ఒపీనియన్ తీసుకుందాం, బాగున్నాయా లేదా యానిమల్స్ అని చెప్పి. మేము బ్యాక్ చూసాము.
సో మేము అయితే వెనక్కి నుంచి రైడ్ చేస్తున్నాం మేము. సో బ్యాక్ నుంచి రైడ్ చూస్తాం.
మేము వెనకాల కూర్చాం.
చల్ల గాలి తోలుతుంది, మంచి హాయిగా ఉంది.
చాలా రోజు ఇంట్లో కూర్చొని కూర్చొని బోర్ కొడుతుంది. ఇటువంటి గాలి వినాలి వచ్చి.
అలా ఇంట్లో కూర్చుంటే వేస్ట్, అలా తిరుగుతుంటే బాగుంటుంది.
చాలా బాగుంది గైస్, హ్యాపీగా మీరు వచ్చి ఇలాగే తిరగండి, యానిమల్స్ అయిపోతాయి.